నమస్కారం, Palakoderu news కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
సీఎం గారు మా పొట్ట కొట్టొద్దు అంటూ జిల్లా కేంద్రం భీమవరంలో ఆటో కార్మికుల నిరసన. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పేరిట తమ జీవనోపాధి దెబ్బతీయొద్దు అంటూ ఆటో కార్మికులు నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తపరిచారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్నం స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డు ఆవరణలో బుధవారం ఆటో కార్మికుల ప్రత్యేక సమావేశం జరిగింది. జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షులు ఇంటి సత్యనారాయణ అధ్యక్షత వహించి మాట్లాడారు. లక్షలాది మంది ఆటో కార్మికులు ఆటోనే తమ వృత్తిగా ఎంచుకుని జీవనోపాధి సాగిస్తున్నారన్నారు. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేసే యోచనలో ఉందనే ప్రచారంతో ఆటో కార్మికుల్లో తీవ్ర ఆందోళన మొదలైందన్నారు. మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం కల్పిస్తే ఆటో కార్మికులు జీవనోపాధి కోల్పోతారని వాపోయారు. ఏ పార్టీ అయినా ఉచిత బస్సు ప్రయాణం ప్రకటించొద్దన్నారు. ఉచితాల పేరుతో మా పొట్ట కొట్టొద్దు అంటూ నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి ఆటో కార్మికుల నాయకులు పాల్గొన్నారు. కార్యక్రమంలో పంగం రాంబాబు, పంపన గోపి, వాసు, కృష్ణ, ఆరేపల్లి బాలాజీ తదితర ఆటో కార్మిక నాయకులు పాల్గొన్నారు.
డేట్ ఎలా అంటే ఒక డెడ్ లైన్ లాంటిది. ఎంచేతంటే మనం ఇటు రావటానికి లేదు, అటు రావటానికి లేదు. ఎంచేతంటే అటు వెళ్తే పండగ దగ్గరికి వచ్చేస్తుంది. మీకు పదో తారీఖు, తొమ్మిదో తారీఖు పండగ దగ్గరికి వచ్చేస్తుంది. మీకు ఐదో తారీఖు అయితే బాబు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.